హోలీ వస్తుందంటే చాలు ఏదో తెలియని ఉల్లాసం. కులాలకు అతీతంగా జరుపుకునే పండుగలలో హోలీ కూడా ఒకటి. దీపావళి తర్వాత దేశంలో అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో ఇది ఒకటి. ఈ పండుగ సత్యయుగం నుంచి జరుపుకున్నట్లు కొన్ని పురాణాలు తెలుపుతున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనది అని అర్థం. అయితే హోలీని ఎందుకు జరుపుకుంటారో అనేది చాలా మందికి తెలియని విషయం. అది ఎందుకు జరుపుకుంటారో, దాని వెనుక ఉన్న అసలు కథ గురించి ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. హోలీని హోలికా పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నమి, డోలికోత్సవం అని వివిధ పేర్లతో పిలుస్తారు. అయితే ఈ హోలీ పండుగ వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాక్షసరాజు హిరణ్యకశిపుడి యొక్క కుమారుడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు. నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉండేవాడు. అది హిరణ్యకశిపుడికి అస్సలు నచ్చేదే కాదు. దీంతో సొంత కుమారుడైన ప్రహ్లాదుడిని మట్టుబెట్టాలని నిర్ణయించుకున్నాడు హిరణ్యకశిపుడు. దానికోసం అతని సోదరి అయిన హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చెయ్యాలని ఆమెను కోరతాడు. ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోనికి దూకుతుంది. అయితే విష్ణువు యొక్క మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలికా రాక్షసి మాత్రం ఆ మంటల్లోనే ఆహుతి అయిపోతుంది. హోలిక దహనమైన రోజునే హోలీ అని పిలుస్తారని కొన్ని కథనాలు చెబుతున్నాయి. అందుకే కొన్ని ప్రాంతాలలో రాత్రి వేళ హోలికా దహనాన్ని కూడా నిర్వహిస్తారు. కొన్ని ప్రాంతాలలో హోలీని డోలికోత్సవం అని కూడా జరుపుకుంటారు. ఈ రోజున కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు, పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ, సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు.